పెంచాలి. ఎందుకంటే పర్యావరణానికి ముఖ్యం ఆక్సిజన్ అందించే చెట్లే కాబట్టి మనం ఈ బతుకును ముందుకు తీసుకెళ్లాలంటే రాబోయే కాలానికి మన భావి పౌరులకు మంచి వాతావరణాన్ని, పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లను భారీగా పెంచాలి. చెట్లే మనకు ఇది కాబట్టి చెట్లు ఉంటే వర్షాలు కూడా సకాలంలో పడతాయి, అలాగే పంటలు పండుతాయి, మనం కూడా పచ్చగా ఉంటాము, మనము కూడా ఆరోగ్యంగా ఉంటాము. మనము మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనందరం కూడా కలిసికట్టుగా మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని కూడా ఈ హరితాంధ్రప్రదేశ్ గా హరితాంధ్రను చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా గుర్తించి మీ ఇళ్లలో జరిగిన ప్రతి ఫంక్షన్ నందు ఒక చెట్టు నాటండి. మరియు ఇప్పుడు రెవెన్యూ ప్లాంటేషన్ కూడా మనము రోడ్ల పక్కన కూడా భారీగా చెట్టు నాటి కూడా వివిధ కార్యక్రమాలు కూడా మన పురపాలక సంఘం తరఫున చేస్తున్నాము. అందులో భాగంగానే మాకు టార్గెట్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. రోడ్ల వెడల్పుని బట్టి 3500 మొక్కలు నాటాలనే ఉద్దేశంతో మన పురపాలక సంఘం నుండి మనం ముందుకు వెళ్తున్నాము. దీనికి అందరి గుత్తి ప్రజల యొక్క అందరి సహకారం కావాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఈ ప్రజలందరూ, ఎన్జిఓస్, మిగతా వివిధ రంగాల నుండి వచ్చిన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాబోయే జూన్ మాసంలో వర్షాలు ముందుగానే వస్తున్నాయి కాబట్టి మనము చెట్లను నాటడం కాదు, చెట్లను పెంచడం కూడా ముఖ్యమే. చాలా మంది చెట్లను నాటుతాము కానీ చాలా తక్కువ.
లైవ్.
దానికి కావాల్సిన రక్షణ భద్రత కూడా కల్పించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములై మన గుత్తి పట్టణాన్ని హరితాంధ్ర గుత్తిగా చేయడం అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ దీనికి వచ్చేసిన వివిధ నాయకులకు, ఎన్జిఓస్ కి, అలాగే మెప్మా సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir, thank you very much. ఈ ర్యాలీ జయప్రదం చేస్తూ మనము ఇక్కడ గుర్తుంచుకుంది చిల్డ్రన్స్ పార్క్ దగ్గర మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఉంది. అందులో కూడా అందరూ భాగస్వాములు కావాలని కూడా కోరుతున్నాము. అలాగే మన పట్టణంలో ప్లాస్టిక్ రహిత పట్టణం కూడా చేయాలని కూడా కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ ను మనమందరం ముందుకుండి ప్లాస్టిక్ ను నిర్మూలించడం అందరూ కూడా భాగస్వాములు కావాలి. ప్లాస్టిక్ వల్ల అనేక అనంతాలు ఉన్నాయి, పర్యావరణానికి అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి. దానివల్ల అనేక రకమైన రోగాలు కూడా చూస్తున్నాం. కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. క్యాన్సర్ లాంటి మహమ్మారి ప్లాస్టిక్ వల్ల వస్తుంది కూడా సైంటిస్టులు గుర్తించారు. కాబట్టి ప్లాస్టిక్ కూడా మనము వెంటనే తగ్గించాలి. ఎంత తగ్గించుకోవాలంటే తగ్గించాలి. ప్రభుత్వం తరఫున అన్ని చర్యలు తీసుకుంటున్నాము. But below 120 micron plastic పూర్తిగా నిషేధించాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా పూర్తిగా నిషేధించడం అయినది. పట్టణంలో మనం అనౌన్స్మెంట్ ద్వారా అయితేనేమి, ప్రజలు అవేర్నెస్ చేయడం అయితేనేమి అన్ని రకాలు చేస్తున్నాము. కానీ దీన్ని ఒక ఉద్యమం మాదిరి అందరూ తీసుకోవాలి. ప్రజలందరూ సహకరించినప్పుడే వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ ప్లాస్టిక్ నిషేధించాలి. అందరూ కూడా భాగస్వాములు కావాలి. మనమందరం స్వచ్ఛందంగా ప్లాస్టిక్ ను విసర్జించాల్సిన అవసరం ఉంది.
ఫరూక్ ఫరూక్.
మనం ప్లాస్టిక్ వాడమని ఒక ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా భాగస్వామ్యం కావాలని, మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు గుడ్డ సంచి కానీ, జూట్ బ్యాగ్ కానీ, లేకపోతే ఇది మామూలు వైర్ బుట్ట కూడా దొరుకుతుంది మన మార్కెట్లో. దానికి ఆల్టర్నేటివ్ మనం ఒకటి అలవాటు చేసుకోండి. ఇంటి నుంచి వచ్చేటప్పుడు స్కూల్లో ఒక చిన్న గ్లాస్ సంచి కానీ, జూట్ బ్యాగ్ కానీ, లేకపోతే వైర్ బుట్ట కానీ తీసుకుని వచ్చి మన కావాల్సిన దాంట్లో తీసుకెళ్ళడంతో ఎంతో లాభాలు ఉన్నాయి.
ఫరూక్ ఫరూక్.
ప్లాస్టిక్ అనర్థాలను తగ్గించుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కూడా కోరుతున్నాను. Thank you. ఇప్పుడు ర్యాలీ కూడా పాటిస్తాం. Thank you sir.